షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఒక రిలేషన్షిప్లో ఉంటే ప్రేమ కోసం కానీ, టైం స్పెండ్ చేయడం కోసం కానీ, లేకపోతే ఇంకేదైనా సరే నాతో టైం స్పెండ్ చేయమని, నాతో ఉండమని, నేను ఏదైనా ఒక డ్రెస్ వేసుకుంటే బాగుందని చెప్పమని ఎన్ని రోజులు ఒక అమ్మాయి అడుగుతూ లేదా అడుక్కుంటూ ఉండాలి? అంటే నాతో కొంచెం టైం స్పెండ్ చేయమ్మా ఇలా అడుగుతూ ఉంటే ఆ రిలేషన్షిప్లో ఉండడం కరెక్టా, బ్రేకప్ చేసుకోవడం కరెక్టా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హాయ్ వైషు, నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
సో నేను ఒక రియల్ స్టోరీ చెప్తాను. నేను చూసిన స్టోరీ అనుకోండి. ఒక అమ్మాయి ఉంది, ఒక అబ్బాయితో బ్రేకప్ చెప్పింది. ఎందుకు అంటే తనకి ఎఫైర్స్ ఉన్నాయా అంటే లేదు, తను ఏమైనా ఇంకా నేను కొడతాడా అంటే కొట్టాడు, ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, ఫినాన్షియల్గా ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా, లేదు. మరి ఎందుకు బ్రేకప్ అయింది అంటే ఆరు సంవత్సరాల రిలేషన్షిప్లో ఉన్నాను నేను, నన్ను ప్రేమించమని, నాతో టైం స్పెండ్ చేయమని, నాకు ఫుడ్ తినిపించమని, లేకపోతే నన్ను బయటికి తీసుకెళ్ళమని, నేను ఏదైనా చేస్తే బాగుందని చెప్పమని, అట్లీస్ట్ నాతో ఒక రోజులో ఒక పది నిమిషాలు కూర్చొని మాట్లాడమని ఆరు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు నేను అడుక్కుని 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 విసుగొచ్చి బ్రేకప్ చెప్పాను అని. దాంట్లో సగం వరకు ఆ అమ్మాయిని క్వశ్చన్ చేసిన వాళ్ళే. బయట ఎంతోమంది ఎఫైర్లు పెట్టుకొని ఇది చేస్తుంటేనే కాపురాలు అలానే నిలబడాలని ఉంటున్నారు, నీకేమైంది, నీ బాయ్ ఫ్రెండ్ మంచోడే కదా, నిన్ను కొట్టడు తిట్టడు ఏం చేయడు. ఏం చేయకపోయినా సరే నాకు ఫస్ట్ ఇయర్లో ఉన్న ప్రేమ మిగతా సంవత్సరాలు లేదు. నేను అడిగి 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 విసిగిపోయాను అంటే ఎంత బాధేసిందో నిజంగా. ఈ సిచ్యువేషన్ అసలు మనం ఎలా తీసుకోగలం? ఆ అమ్మాయి తప్పు ఉందంటారా? ఇలా అంటే సిచ్యువేషన్స్లో బ్రేకప్ చెప్పకుండా అదే రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం కరెక్ట్ అంటారా?
అమ్మాయి బ్రేకప్ చెప్పకుండా ఐదేళ్ళు ఉంది కదా వైషు, కంటిన్యూ చేసింది.
ఎస్,
మనం ఇక్కడ అమ్మాయిని తప్పు పట్టడానికి లేదు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇప్పుడు నువ్వు చెప్పిన సినారియోలో ఎక్స్క్లూజివ్గా స్టార్టింగ్లో విపరీతమైన ప్రేమ, ఇష్టము, కోరిక, వాంఛ, కామము అన్నీ చూపించి ఉంటాడు అబ్బాయి. ఒక కొల్లబద్ద స్టాండర్డ్ పెట్టుంటాడు.
Yes.
కుక్కకి బిస్కెట్ వేస్తారు కదా, లేదే ఎలిఫెంట్కి స్టార్టింగ్లో దాన్ని అలవాటు చేయడానికి ఒక గిరిలో ట్రైన్ చేస్తారు తెలుసా.
Yes, అవును.
ఆ తర్వాత దానికి సంకెళ్ళు తీసేస్తారు. అంటే ఇది ఇంకా నేను ఇంతకు మించి సటిల్గా చెప్పలేను నేను.
అదే అర్థమైంది.
మావటి వాడు ఏం చేస్తాడంటే, ఏనుగు ఎంత intelligent, you know the most intelligent క్రీచర్స్లో ఏనుగుని ఇంటెలిజెన్స్లో కానీ మెమరీలో కానీ ధీటుగా కొట్టేవాడు అసలు లేడు.
intelligent. ఎస్.
అట్లాంటి ఏనుగుని కూడా మావటివాడు దాని బలాన్ని ఫిజికల్గా స్ట్రెంగ్త్, మెంటలీ స్ట్రెంగ్త్, అలాంటి దాన్ని కూడా ఒక చిన్న టెక్నిక్, చాలా చిన్నది.
ఎస్, ఒక పుల్లతోటి ఇది చేసేయడం, అదేనా?
ఏంటిది, రౌండ్గా ఒక గిరి గీ గీస్తాడు దానికి, దాన్ని ట్రైన్ చేస్తాడు. అది మీరు యూట్యూబ్లో చూస్తే అసలు దాని టెక్నాలజీ తెలుస్తుంది. సో నేను ఆ పూర్వపదాలకు వెళ్లకుండా నేను చెప్పేది ఏంటంటే, కాళ్ళు ఫస్ట్ దాన్ని గట్టిగా కట్టేయాలి గజాన్ని పెద్ద పెద్ద గొలుసులతో.
హ్మ్. హ్మ్.
దానికి ఒక గిరి గీసిన తర్వాత ఆ గొలుసులు తీసేస్తాడు.
అవును.
తీసేసినా అది వెళ్ళదు బయటికి.
అలవాటు చేశారు మొత్తానికి అట్లా తిప్పి తిప్పి అదే రౌండ్‌లో.
హ్మ్. సో, ఇంకా దాని సంకెళ్ళు తీసేసిన దాని బల ప్రదర్శన చేయదు. దాని యుక్తిని వాడదు. అది అక్కడే, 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 అక్కడే తిరుగుతూ ఉంటుంది. సో, ఈ అమ్మాయి పరిస్థితి కూడా నాకు అలాగే అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. తేడా ఏముంది?
<sighs> సో, ఇప్పుడు ఇది నేను చెప్పడానికి నేను కూడా పర్సనల్‌గా గో త్రూ అయ్యానది. మనం లాస్ట్ వీడియోస్‌లో కొన్ని మచ్చుక్కి నాలుగు వదిలినప్పుడు నువ్వు ఇవేమన్నా నా బుర్రలోంచి ఆలోచించి అడుగుతున్నావా అన్న డౌట్ కూడా వచ్చింది నువ్వు ఫస్ట్ క్వెషన్ అడిగినప్పుడు.
యెస్. మాట్లాడుకున్నాం. హ్మ్.
బట్ మీ నువ్వు చాలా దగ్గరగా చూసానన్నావు.
హ్మ్.
సో, మగాడి నైజం స్టార్టింగ్‌లో అటెన్షను, ఈ విపరీతంగా చూపించడం, ఇదంతా ప్రేరేపణ కలిగిస్తది ఆడపిల్లలో.
హ్మ్.
ఎలా అంటే లాగుతది. ల్ ఆడపిల్లకి ఉన్నంత లాయల్టీ మగాడికుండదు.
హ్మ్.
ఓకే. భూప్రపంచంలో అసలు నువ్వే క్వీను, ప్రిన్సెస్సు కబుర్లు కూడా అట్లనే చెప్తాడు. నా పర్సనల్ లైఫ్‌లో జరిగిందిది.
హ్మ్. ఓకే.
స్టార్టింగ్‌లో చెప్పిన కబుర్లని మనం నమ్మేస్తాం.
హ్మ్.
జీవితాంతం ఇలానే ఉంటాము, చెయ్యొదలము అని చెప్పి చుక్కలును, చంద్రుడిని చూపిస్తారు. లైఫ్ గడిచే కొద్దీ, గడిచే కొద్దీ ఇప్పుడు ఈ సినారియోలో ఈ అమ్మాయి అబ్బాయి కన్నా ఎక్కువ సంపాదిస్తుందన్నావు. సో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేవు. అండ్
అక్రమ సంబంధాలు లేవు. అఫైర్స్.
అన్నెసెసరీగా వీళ్ళిద్దరిని విడగొట్టడానికి కావాల్సిన బలీయమైన కారణాలు అసలు ఏమీ లేవు అదర్ దాన్ ఆ అబ్బాయి ఈ అమ్మాయికి ఫస్ట్‌లో చూపించింది కాకుండా ఏ రకమైన సంబంధం గాని, అప్రిసియేషన్ గాని, ఇన్‌పుట్స్ ఆఫ్ లవింగ్ హిమ్ గాని ఇవ్వడం మానేశాడు.
హ్మ్. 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 యెస్.
He knows ఇది ఐదేళ్లైనా, పదేళ్లైనా అలా పడుంటుందని చెప్పి.
హ్మ్.
వన్ ఇయర్ పెట్టిన ఎఫర్ట్‌కి ఫైవ్ ఇయర్స్ ఉంది.
యెస్.
ఓకేనా? లవ్ లాంగ్వేజెస్ అనే బుక్ ఉంది. ఏ సైకాలజిస్ట్ అయినా లేకపోతే ఎవరైనా ఎవరి దగ్గరికన్నా వెళ్తే పిచ్చా చేదా ఇవాళ రోజుల్లో దొరకరు. అసలు ఉన్నాడు కదా!
హ్మ్.
ఒక వ్యక్తితో ఇంకొక వ్యక్తి కలిసి ఉంటున్నారంటే అది లోపల నుంచి నీకు ఒక ఫీల్ రావాలి.
యెస్.
చిటికినేలు గాలి తగిలినా, ఆ గోరు ఇలా గుచ్చుకున్నా ఒక తన్మయత్వం రావాలి. డబ్బున్నా లేకపోయినా నేనిది ఆహ్, ఒక వాచ్‌మెన్స్ దగ్గర చిన్న రిక్షా తోలుకొని, లేకపోతే ఆటో చేసి వాళ్ళ పిల్లల్ని తృప్తిగా అసలు వాళ్ళ పిల్లల్ని అంత బాగా చూ అందరని చెప్పట్లేదు. నేను గమనించింది as a researcher I keep observing people.
హ్మ్. Okay.
Okay. అసలు ఎంత బాగా చూసుకుంటారంటే ఇద్దరు పిల్లలు పుట్టారు. అసలు వాళ్ళ ఆవిడని పని చేయనిచ్చడు మా వాచ్‌మెన్నే.
హ్మ్.
ఎందుకు అంటే మా ఆవిడ సుఖంగా ఉండాలి మేడం. ప్రశాంతంగా అసలు ఒక రాణి. రాణిని చూసి ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఎంత బాగా చూసుకుంటారో తెలుసా?
యెస్.
ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండేదే అందుకు.
హ్మ్.
ప్రేమని మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను.
హ్మ్.
ప్రేమని అడుక్కొని ఆ తినే కూడు ఎలా ఉంటది తెలుసా?
అసలింకా ప్రేమను అడుక్కొని తినడం ఏంటి గలీజ్‌గా.
ఏ మరి మరి నువ్వు తినటానికే అడుక్కుంటున్నావు.
హ్మ్.
ప్రేమను అడుక్కొని తింటున్నావు వాడేసే భిక్షని. స్టార్టింగ్‌లో వాడు నీకు పంచభక్ష పరవన్నాలన్నీ తినిపించేటప్పటికి ఏమనుకున్నావంటే, ఓహో! వన్ ఇయర్‌లోనే పంచభక్ష పరవన్నాలు తినిపిస్తే next Italian cuisine, Mexican, next ఇంటర్నేషనల్‌కెళ్తదనుకున్నావు రేంజ్.
హ్మ్.
ఫ్లైట్ టికెట్లు కొనటం సంగతి దేవుడెరుగు. పల్లెటూరులో పూరి గుడిసెలో పెట్టి, ఓకే. పల్లెటూరులో ఒక పూరి గుడిసెలో పెట్టి, వర్షం పడుతుంది, నేను తడిచిపోతున్నాను, నాకు జలుబొస్తుందంటే వచ్చి మందు వేసే టైం లేదు. ఎండొస్తుంది, కాలిపోతున్నాను, నా ఒళ్ళంతా నల్లగా అయిపోయి చర్మం ఊడిపోతుందన్నా, ఆప్యాయతగా నీకింత బ బాధ కలుగుతుందా బంగారం అనేది లేదు. ఆకటితో అలమ ఆకలితో అలమటిస్తున్నాను, నిద్ర పట్టట్లేదు. ఒక్కసారి నీ చెయ్యన్న నా పక్కన వేసుకుంటావా అంటే, నువ్వున్నది పూరి గుడిసెలో. నేనెందుకు వస్తాను అక్కడికి? నేను నా ఫ్రెండ్స్‌తో బయటకెళ్తాను.
హ్మ్.
నువ్వు ఆ గుడిసె పక్కన ఎవడన్నా ఎవరన్నా నీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో ఏమన్నా చేయించుకో అని చెప్పినట్టుంది. ఇప్పుడు నీ ఫ్రెండ్ సందర్భం ఇదే కదా! And on the top of it ఈ అమ్మాయి ప్రేమించడం ఆపలేదు.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయికి సపోర్ట్ చేయడం ఆపలేదు. అబ్బాయితో ఉండటం ఆపలేదు. లివ్ ఇన్‌లో ఉంది. ఇంకా, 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 ఇంకా వెయిట్ చేసింది. ఓకే.
వంద రకాలుగా అబ్బాయికి ఏం కావాలో అన్నీ ఇస్తుంది.
అప్పటికైనా ప్రేమ పుట్టదా? ఎప్పటికైనా నా మీద ఫస్ట్ చూపించినట్టు ఎఫెక్షన్ రాదా? ఇది ఆడది తనకి తను చెక్కుకున్న, అల్లుకున్న వల.
యెస్.
ఓకే. మన చుట్టూతా మనం ఒక వలయం సృష్టించుకొని, ఆ జ్ఞాపకాలు, ఆ మెమరీస్, ఆ ఎక్స్‌పీరియన్సెస్ వల చుట్టించుకొని, ఈ వలలో మనమే చిక్కుకొని, ఈ మెమరీ అప్పుడు బావుంది కదా! కొంచెం అన్నం ఒక ముద్ద పెడతావా?
హ్మ్.
అప్పుడు తీసుకెళ్ళావు కదా! ఏ ఈరోజు టెన్షన్‌గా ఉన్నాను, ఆఫీస్‌లో వర్క్ ఉంది.
హ్మ్.
పర్లేదు వెయిట్ చేస్తా.
రేపెళ్దాం.
అండ్ నేను ఈ ఓహో! ఆఫీస్‌లో టెన్షన్ ఉన్నాడు కదా! తలనొప్పిగా ఉందా? జ్వరం వచ్చిందా?
టీ పెట్టు.
ఏమన్నా మెడిసిన్ తేనా? జెప్టోలో ఏమన్నా ఆర్డర్ చేయనా? ఎందుకు విసిగిస్తావు ఊరికే?
పనుందని చెప్పానా?
సరే అయిపోయింది. సరే ఈరోజు షాపింగ్‌కెళ్దామా? నేనే కొనిస్తాను నీకు షర్ట్ అంటే, నాకెందుకు షర్ట్‌లు? నాకు అవసరమా?
హ్మ్.
పోనీ నన్ను తీసుకెళ్ళవా షాపింగ్‌కి? నాకు నీతో this is a real time scenario నా లైఫ్‌లో జరిగింది నేను చెప్తున్నాను వైషు.
హ్మ్.
I was interested in somebody. ఇలానే స్టార్టింగ్‌లో బాగా చూసుకున్నాడు. సరే తనకి వాటెవర్ ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ అమ్మాయినైతే షాపింగ్‌కి తీసుకెళ్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఏమన్నా అంటే నేను అమ్మాయిని లవ్ చేస్తున్నాను. భూప్రపంచంలో ఇంకా అసలు ఎవరిని లవ్ చేయను అన్నాడు.
హ్మ్.
In different scenario.
Okay.
Okay. సరే నేనే అడుక్కున్నా. షాపింగ్‌కి వెళ్దాం వస్తావా? నేనే కొనుక్కోవాలి. నువ్వు జస్ట్ సెలెక్ట్ చేయి చాలు.
హ్మ్.
నేనే కొనుక్కుంటాను. నేనే పే చేస్తానంటే అసలు ఆ షాపింగ్‌కి వెళ్ళడానికి రచ్చ చేశాడు వైషు.
హ్మ్.
తీరా వచ్చి పిక్ చేసుకొని మాల్‌కి తీసుకెళ్ళి, నేను కింద పార్కింగ్‌లో పెట్టుకుంటా. పైన ఫుడ్ కోర్ట్‌లో కూర్చుంటా. నువ్వు షాపింగ్ చేసుకొని వచ్చేయి అన్నాడు.
నాకు తెలిసి మీ ఫ్రెండ్‌కి కూడా ఇలాంటి సినారియోసే జరిగుండేయి.
యెస్.
నేనింకా పచ్చిగా డీటెయిల్‌గా చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పలేకపోయుండొచ్చు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో, మనుషులు అనుకుంటారు ఏముంది షాపింగ్‌కి తీసుకెళ్ళమంటే తీసుకు ఇప్పుడు తన ఫ్రెండ్‌తో చెప్పినా, నీతో చెప్పినా నువ్వైనా ఏం సలహా చెప్తావు? ఇప్పుడు ఈ విషయంలో నువ్వేం చెప్తావు?
హ్మ్. ఏముందిలేమ్మా నువ్వు జేసుకో అంతే కదా! అబ్బాయిలు బిజీగా ఉంటారు.
ఆ! తను టెన్షన్‌లో ఏదో ఉన్నాడేమో.
హ్మ్.
ఒక ఆడదానికి తృప్తి, మళ్ళీ చెప్తున్నా. సుఖం వేరు, సంతోషం వేరు, తృప్తి వేరు.
తృప్తి.
తృప్తి కన్నా డీపర్ లెవెల్ ఏంటో తెలుసా? Safety, security.
Yes.
Okay. నేనే ఎళ్లి, నేను షాపింగ్ చేసుకొని, నేను డియోలు కొనుక్కుంటే నువ్వెందుకు నాకు? నేను ఎళ్ళలేనా?
<chuckles>
నా గర్ల్ ఫ్రెండ్స్‌తో ఎళ్ళలేనా? I have very beautiful amazing యూఎస్‌లో కల్చర్‌లో ఉండొచ్చాం కాబట్టి I have my girl gang.
Yes.
అసలు మగాడే అక్కర్లేదు ఆ గర్ల్స్ యాక్చువల్లీ చెప్పాలంటే we don't even need men.
<chuckles> Yes. Yes.
వాళ్ళకన్నా ఇంకా హే ఇది వేసుకోవే, ఇది బాగుంటది, అది బాగుంటది అని చెప్తారు.
హ్మ్.
I want my experience with you. నువ్వు నా కోసం నాకేం కొంటే బాగుంటుంది, లేకపోతే నేను ఎలా స్మెల్ అయితే నీకు నచ్చుతుందని అడగటానికి కదా నేను నిన్ను తీసుకెళ్ళాను.
అట్‌లీస్ట్ ఆ కాసేపు టైమ్ స్పెండ్ చేస్తావు గదా నాతోటి.
ఆ టైమ్ స్పెండింగ్ ఒక విషయం అయితే, నేను ఏమి సెంట్ వేసుకుంటే తనకి నచ్చుతది, నేను ఎలా ఉంటే తనకి నచ్చుతది, అది కూడా మళ్ళీ తన కోసమే, నా కోసం కాదు.
హ్మ్. హ్మ్. యెస్.
అలాంటప్పుడు ఇంకొక నాకు బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే అప్పుడే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కలిసి వచ్చాడు, అది నాకు చెప్పను కూడా చెప్పలే.
హ్మ్.
Ex girl friend ఎంత నీచంగా ఉంటుంది చెప్పు.
okay.
అసలు ఇది డిజాస్టర్ అన్నమాట.
The utter most disaster అంటే ఖచ్చితంగా అది.
అది నాకు చెప్పను కూడా చెప్పలే. And he was so excited and he went and met her.
హ్మ్.
And తనకి ఫ్లవర్స్ సర్ప్రైజ్గా పంపించాడు.
హ్మ్.
అంటే ఈ మనిషిలో అది లేదా అని అనుకున్నాను నేను. బట్ ఆ చాట్లు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే బేసికల్గా <sighs> నిజంగా లవ్ చేసే అమ్మాయిల్ని ఇలా పక్కన పడేసి ఉంచుతారు వీళ్ళు.
ఓకే.
ఎవరైతే వీళ్ళని అడుక్కునేలా చేస్తారో వాళ్ళకి అన్నీ ఇస్తారు. ఇదే సొల్యూషన్ నేను నీకు చెప్తున్నా.
యెస్. హ్మ్. ఓకే.
ఒక మంచిగా పతిలాగా, పతియే ప్రత్యక్ష దైవంలాగా గర్ల్ ఫ్రెండ్ అన్ని రకాలుగా నిన్ను అర్థం చేసుకొని నీతో ఉంటా.
హ్మ్.
Literally he didn't came for shopping తెలుసా. నేనెళ్ళి ఆహ్, ఆహ్, పైకి నాకు ఇంకా చిరాకొచ్చి అరిచి నువ్వు పార్క్ చేసుకొని నువ్వు ఏమన్నా జావు లేకపోతే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతానంటే, సో పార్కింగ్ చేసుకొని వచ్చి నేను ఫలానా దగ్గర ఉన్నానంటే మొండిగా, నా నేను అసలు మొండిదానిగా నా సంగతి తెలుసుగా నీకు, సమస్య లేదు, నా అసలు వదలను కదా.
హ్మ్. హ్మ్. <chuckles>
సో లిటరల్లీ నాకు వస్తావా రావా, నువ్వు రాకపోతే నేను అసలు నీతో మాట్లాడనంటే షాప్ బయట వరకు వచ్చి నువ్వు వెళ్ళి కొనుక్కో అన్నాడు.
<chuckles>
నాకు కాలింది. అసలు ఇది ఒక ఎక్స్పీరియన్స్ నీకు తెలుసా, ఒక అమ్మాయికి ఫారెన్లో కానీ ఇండియాలో కూడా అసలు ఈ సెంట్ వేసుకో, ఈ స్మెల్ బాగుంటుంది అని అబ్బాయిలే షాప్ చేసి ఇస్తారు.
హ్మ్. ఓకే.
అక్కడికి నేనే తెచ్చుకొని, నేనే డబ్బులు పెట్టుకొని, నేనే కొనుక్కోవడానికి వచ్చి, నేనే రెడీ అయ్యి వచ్చి, నువ్వు షాప్ బయట నించోవడం ఏంటి?
<chuckles> ఎస్. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆ అబ్బాయిని వదిలేయడం కరెక్టా, బ్రేకప్ చెప్పేయడం కరెక్టా, అలానే ఉంచుకోవాలా లైఫ్లో?
అది ఎందుకు చేయాలనే దానికే రీజన్ చెప్తున్నా.
ఓకే.
ఓకే. నీ మనస్సు అద్దము, బెత్తము ఇవన్నీ నేను చెప్పను. నీ మనస్సు నీ శరీరంలాగా ఒక స్ట్రక్చర్ అనుకుందాం.
ఎస్.
సేమ్ నీ శరీరానికి ఉన్నట్టే మనస్సుకు కూడా కళ్ళు, చెవులు, ముక్కు ఉన్నాయనుకుందాం. అక్కడి వరకు వచ్చి ఒక చిన్న కోరిక, నేనేం అడిగా? జస్ట్ ఏ సెంట్ బాగుంది? ఆ! నాకు తెలీదు, నాకు రాదు, నేను ఎప్పుడు చేయలేదు. మరి నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్‌ని సర్ప్రైజింగ్‌గా నువ్వు ఆడెవడికో ఫోన్ చేసి క్యూరేట్ చేసిన ఫ్లవర్స్ పంపించినప్పుడు తెలియలేదా? ఆ!
యాహ్!
ఆ! ఇవి తెలీవా నీకు? ఏ సెంట్ బావుంటది అనేది నీకు తెలీదా? దుబాయ్ తీసుకెళ్ళి షాపింగ్ చేయించినప్పుడు ఆ! ఆ ఇంటెన్షన్ ఏంటి? సో, ఇక్కడ అబ్బాయిల్లో ఇంటెన్షన్ is missing.
Okay.
లాలో కూడా మర్డర్ చేసేటప్పుడు ఇంటెన్షన్ is missing. Ram Jethmalani కేసులో ఇద్దరు కనుక ఇద్దరు ఇందిరాగాంధీని చంపేస్తే ఒకడిని ఉరి తీసి చంపేశారు. మన రామ్ జట్ జెఠ్మలానీ గారు వెళ్ళి చిన్న అప్లికేషన్ ఆఫ్ లా, సార్ ఆడెవడో డబ్బులు ఇస్తే చేశాడు సార్, ఆడి ఇంటెన్షన్ లేదు సార్ చంపడానికంటే కోర్టు వారు అవును కదా, డబ్బులు ఇస్తే కదా చేసిందని వదిలేశారు. So when there is no intention, even murder cannot be considered as murder.
Okay.
అట్లాంటిది ఒక ఆడపిల్ల మీద నీకు కించిత్ కూడా ప్రేమ లేనప్పుడు that is equal to murder. Murdering a women, murdering a women emotional body.
Okay.
ఈ అబ్బాయి ఆ రోజు బయట నుంచి చేసినప్పుడు literally you know how I felt, ఇలా కత్తి తీసి గట్టిగా ఇలా గుచ్చి దాన్ని ఇలా తిప్పినట్టు అనిపించింది ఐషు నాకు, తెలుసా?
వాహ్!
I literally felt that.
అలాంటి సిచ్యువేషన్స్లో అసలు
అండ్ జనాలు ఏముంది ఇంత చిన్నదానికి ఇంత సెన్సిటివ్గా ఫీల్ అవుతావు, ఆ ఏముంది వచ్చాడుగా షాపింగ్ బయట వరకు వచ్చాడు కదా అంటే, intention is missing. Expression of love అనేది ఆడొచ్చి నాకు అది కొనిచ్చటంలో కాదు, వాడంతటి వాడు నన్ను తీసుకెళ్ళి నాకు ఇది ఇష్టం కాబట్టి వాడు అడగాలి నన్ను. నీ ఫ్రెండ్ కూడా ఇదే చేసి ఉంటుంది.
ఎస్.
ప్రతిదీ నేను తనకు కూడా చెప్పా, నాకు ఇవంటే ఇష్టం, నన్ను ఇలా తీసుకెళ్ళవా బయటికి, అట్లీస్ట్ డ్రైవ్కి తీసుకెళ్ళవా, అమ్మాయిని అయితే పబ్బులు తీసుకెళ్ళావు కదా, నన్ను తీసుకు నేను తీసుకెళ్ళను అన్నాడు. మరి అమ్మాయిని తీసుకెళ్ళావు కానీ అమ్మాయి మీద నాకు ప్రేమ ఉంది, మరి నా మీద ఏముందంటే ఇష్టం ఉంది, నాతో ఎందుకుంటున్నావు,
వై?
ఎందుకుంటున్నావు? ఇలాంటి మగాళ్ళకి మీరు తెలుసుకోవాల్సింది, ఆడపిల్లలుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫిజికల్ బాడీ, డబ్బులు, సొసైటీలో పేరు ఇది కాదు. ఇప్పుడు మనం అక్వేరియన్ ఎరాలోకి వచ్చాం, కాన్షియస్నెస్ అంతా మారుతుంది. అందుకే ఆడాళ్ళు భరించలేకపోతున్నారు ఏది అబద్ధాన్ని కానీ, అసమర్థతని కానీ, నిజాయితీ లేనితనాన్ని కానీ, రియల్గా ఆథెంటిక్గా లోపల నుంచి ఏదుందో అది కనుక చెప్పకపోతే ఆడది తీసుకోలేదు.
Yes.
మీ ఫ్రెండ్కి మనం అప్రిషియేట్ చేయాలి.
ఓకే. నేను చెప్తానే ఉన్నా, రిలేషన్‌షిప్ బ్రేక్ అవుతుంది. నా గుండె పగిలిపోతుంది. నువ్వసలు బేసిక్‌గా, బేసిక్‌గా ఒక మనిషి వచ్చి కూర్చుంటే ఫోన్ చూసుకుంటా ఉంటాడు నాలుగు, ఐదు గంటలు మాట్లాడకుండా.
హ్మ్.
ఈ అసలు ఎందుకు మా ఎందుకు కలుస్తున్నాం అసలు మనం? Why are we even together?
Yeah!
అయ్యి, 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 అయ్యి నేను మరీ అన్నన్ని సంవత్సరాలు తీసుకుని మనం ఏదన్నా <laughs> మనం అంత A I technology and fast paced update అయిపోతా ఉంటాం కాబట్టి I have given good time, ఆహ్, couple of months, and then I told
హ్మ్. హ్మ్. <chuckles> Yeah! హ్మ్. It's not working out. Let's depart.
it's not working and నేను నీతో అసలు ఎందుకు ఉంటున్నానో నాకే తెలియట్లేదు. When I have lot of options outside. And నువ్వు నాతో ఎందుకు ఉంటున్నావో నాకు క్లారిటీ ఉంది.
హ్మ్.
బట్ నా అర్హతకి అట్‌లీస్ట్ ఆళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండే నాతో మాట్లాడి ఇంత అందంగా ఉన్నావు కదా ఇడియట్ అని వచ్చాడంది.
<chuckles>
<laughs> ఆ!
సూపర్. <chuckles>
ఆహ్, అంటే నీకు ఆప్షన్స్ లేవా అన్నట్టు మాట్లాడేటప్పటికి నాకు హిట్ అయింది.
హ్మ్.
It was too much to listen from from somebody. ఇంకప్పుడు సిగ్గులేదా నాకసలా? నేను నిజంగా ఏమి ఇవ్వకుండా నేనెందుకు ఇదవుతున్నాను అని ఇలా బుర్ర కొంతసేపు గట్టిగా గోక్కొని, విరిగిపోయిన, చెదిరిపోయిన నా మానసిక బాడీని చూసుకుంటే ఎక్కడికక్కడ గుచ్చేసున్నాయి.
హ్మ్.
బ్లీడింగ్ అవుతుంది.
అబ్బా!
ఆ బ్లీడింగ్‌ని ఎవరు వూండ్‌గా తీర్చాలి? తను కదా! నేను నా అంతట నేనెళ్ళి, నేను కడుక్కొని, నేను బ్యాండేజ్ చేసుకొని, మళ్ళీ నేనెళ్ళి ఇస్తున్నా. మీ ఫ్రెండ్ కూడా అదే చేసింది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఫస్ట్‌లో చూపించిన ఎఫెక్షన్ ఏదైతే టెంపుల్‌కి తీసుకెళ్ళి సర్ప్రైజ్‌లు ఇచ్చి, అది చేసి, ఇది చేసి, అది మళ్ళీ వస్తది, మళ్ళీ వస్తది, మళ్ళీ వస్తదని నైంటీ డేస్ రిటర్న్ పాలిసీ నాది.
హ్మ్.
నైంటీ డేస్ భరించాను.
యెస్. ఓకే.
<laughs> సో, యూఎస్‌లో నైంటీ డేస్ రిటర్న్ పాలిసీ ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
బంగారం, నీ ప్లేస్‌లో నువ్వు ఉండు. నా ప్లేస్‌లో నేను ఉంటా. We are besties.
Yeah!
Best friends. నువ్వు దూరం నుంచి నా గురించి వెల్ విషింగ్ చేయి. నేను కూడా చాలా దూరం నుంచి నేను వెల్ విష్ చేస్తాను. <laughs> అని రియలైజ్ అయ్యి బయటకొచ్చాను వైషు.
హ్మ్.
And there's nothing wrong in breaking up with that people.
okay.
దీన్ని విషియస్ సర్కిల్ అంటారు. అంటే విషపూరితం అయిపోతది.
యెస్.
అంటే పాము కాటేసిన ప్రతిసారి మనం అనుకుంటాం నొప్పెట్టట్లేదని.
హ్మ్.
స్లోగా విషం నీ బాడీలోకి ఎళ్తా ఉంటది. ఎళ్తా ఉంటది. ఎళ్తా ఉంటది. ఎవ్రీ డే తగు మోతాదులో విషం తింటే మంచిదని స్టార్టింగ్‌లో అనుకోని ఎక్కించుకుంటాం మనం.
హ్మ్.
కొంచెమే కదా! ఎఫెక్ట్ అవ్వట్లేదు కదా! పోన్లే.
హ్మ్.
నెక్స్ట్. తెలీదేమో, అర్థం కావట్లేదేమో, ఇంకా ఎక్స్‌ప్రెస్ చేస్తాం.
హ్మ్.
నన్ను అక్కడికి తీసుకెళ్ళవా? టికెట్స్ నేనే బుక్ చేస్తా. జస్ట్ నువ్వు రావా? షార్ట్స్ నేనే కొనిస్తా. జస్ట్ ఫోటోకి పోజ్ పెట్టవా?
హ్మ్.
ఆ విషం, విషం, విషం ఎక్కి ఆఖరికి మన బాడీయే బ్లూ అయిపోతది.
యెస్.
వైషు. ఆ విషం నుంచి వాడు కాపాడ్డు. మనల్ని మనం కాపాడుకోవడానికి మనమే ఉండం వైషు.
ఎగ్జాక్ట్‌లీ.
అప్పుడెందుకు?
వదిలేసుకొని వచ్చేయాలి అంతే.
సో, ఇలాంటి రిలేషన్‌షిప్ వదలటం చాలా కష్టం. నీ ఫ్రెండ్ సఫర్ అవుతుంది.
హ్మ్.
అబ్బాయి మూవ్ ఆన్ అయిపోతాడు.
యెస్.
ఓకే.
హ్మ్.
నేను సఫర్ అయ్యాను. తను శుభ్రంగా ఇమ్మీడియేట్‌గా నేను పెళ్లి చేసుకోవాలి. నాకు ఇంకొక అమ్మాయి కావాలి. You are just a friend కదా! అని ఇమ్మీడియేట్‌గా he started.
move on అయిపోయాడు.
ఆ!
యాహ్!
మీ ఫ్రెండ్ కూడా అయ్యే ఉంటాడుగా.
అయింది.
నా ఫ్రెండ్ అయ్యింది ఆ అమ్మాయి.
ఓకే. నీ ఫ్రెండ్ మూవ్ ఆన్ అవ్వలేదు.
మూవ్ ఆన్ అవ్వలేదు.
అబ్బాయి అయిపోయి ఉంటాడు.
యెస్.
అబ్బాయిలకి సీ నేను అదే చెప్తున్నా. అస్సలు మగజాతి ఎక్కడైనా ఒకటే అనే అనే శాస్త్రం ఒకటి రాయాలి.
<chuckles>
డిఫాల్ట్ స్టాండర్డ్ బిహేవియర్స్ అంటారు.
యాహ్!
సో, డెఫినిట్‌గా అమ్మాయికి కూడా చుక్కలు చూపిస్తాడు.
హ్మ్.
ఈసారి అమ్మాయి తీట తీసేస్తది.
ఓకే.
నేను అదే చెప్పాను.
<chuckles>
నాలాంటి మంచిది నీకు జీవితంలో దొరకదు.
హ్మ్.
దొరుకుద్దన్న భ్రమతో నువ్వు వెళ్ళి వెతుకుతున్నావు కదా! భూప్రపంచంలో దొరికితే అప్పుడు నా దగ్గరికి రా అని చెప్పు.
ఓకే.
సో, బ్రేకప్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్.
హ్మ్.
బ్రేకప్ చెప్పిన తర్వాత మూవ్ ఆన్ అవ్వకుండా మిమ్మల్ని మీరు క్షోభ పెట్టుకోవడం చాలా తప్పు. అది కూడా వదులుకొని మీరు మూవ్ ఆన్ అవ్వాలి.
హ్మ్.
ఎలా అవ్వాలి నెక్స్ట్ వీడియోలో చూద్దాం అంతే.
Okay ma'am. Thank you.
Done.